ముఖ్యమంత్రి గారును అగ్రికల్చర్ మినిస్టర్ ఇద్దరు వెళ్ళమంటారు, వచ్చాము. ఏం భయపడొద్దండి. ఏం భయం మేడం, జరగరాంది జరిగింది తల్లి. ఎవరు చేసింది ఏం కాదు ఇది.
మేడం, ఇంకోటి కూడా మేడం, గత ప్రభుత్వంలో 2000, 3000 ఎకరాకి ఇచ్చినారు మేడం కంపెన్సేషన్. అది కూడా 3 ఏళ్ళకో 4 ఏళ్ళకో. ఈసారి ఏమైందంటే మేము ఏదన్నా మళ్ళా సార్ అరటి చెట్లు పెట్టుకునే కూడా మాకు ఏమీ లేదు మేడం. ఇప్పుడు ఆడ నేర్జంపలు ఏదైతే జరిగిందో ఈడ కూడా అదే జరిగే సిచ్యువేషన్ ఉంది. కానీ ఏమంటే మా పిల్లోళ్ళు ఎంత ఇబ్బంది పడతారని ఏం చేసుకోలేదు మేడం. నాదొక్కందే 45 ఎకరాల భూమి ఉంది. 45 ఎకరాలు మొత్తం పడిపోయింది మేడం. 45 ఎకరాలు నాది మొత్తం పడిపోయింది మేడం. 70 కోట్లు అన్నీ ఉన్నాయి మేడం.
అది గతంలో ఇప్పుడు కూడా రైతులు చెప్పారు, గతంలో ఏదైనా ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీ మరి లింగాల మండలం మాత్రమే వచ్చింది, మిగతా చోట్ల రాలేదని అన్నారు.
ఇక్కడ లేదు మేడం.
కాన్స్టిట్యున్సీలో లింగాల మండలం ఎక్కువ మేడం ఉండేది.
అట్లా ఏమీ జరగదు. అందరికీ ఎవరికైతే ఏం ఎక్కడ ఏ పంట ఎకరం కూడా ప్రతి ఎకరానికి కూడా మేము మీకు ఏమైతే లబ్ధి పొందాలో అన్ని లబ్ధి
ఎందుకంటే మేడం ఎకరాకు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు తీసుకున్నారు మేడం డబ్బులు.
పెట్టారమ్మా.
మనం 1.5, 2 లక్షలు మనం పెడితే
పోయిన నెల కింద రమ్మని
ప్రకారం ఎంత పర్సెంటేజ్ వస్తే దాని ప్రకారం ఇన్సూరెన్స్ కూడా ఇస్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అది మీకు అందరికీ తెలియజేయమన్నారు.
ఇంకొకటి కూడా మేడం, రైతు ద్వారా ఇది ఏమైతుంది, ఇదే ల్యాండ్లో మనకు మొక్కలు పెట్టేకైతే లేదు. ఇదే ల్యాండ్లో మొక్కలు పెట్టాలంటే కన్నా వైరస్ ఇవన్నీ వస్తాయన్నమాట.
అవును,
ఇది ఆల్రెడీ ఇది ఫెయిల్యూర్ అయిపోయిన తోట. ఇంకా వేరే ల్యాండ్లో పెట్టుకునే కూడా 2 ఇయర్స్ మేడం. ఎక్కడే కానీ ఎవరు రైతు కానీ మెదలాడే ఏదీ లేదు. ఎప్పుడో ఫ్యాక్షన్ జరిగి ఊర్లు కాలిపోయి చాలా ఇబ్బంది పడినారు మేడం. తాతిరెడ్డిపల్లి 1995 ఆ మధ్యలో అలా మేము పుట్టినప్పుడు మేడం.
95లో, 95.
మళ్ళీ అదే సిచ్యువేషన్ ఏదైతే ఉందో అదే ఉంది మేడం. దీన్ని రెనోవేషన్ చేయాలంటే ఇంకా అందరూ కేర్ తీసుకొని మొత్తం అంతా మీరంతా మేడం పెద్దోళ్ళంతా వచ్చి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మా, ఎందుకంటే నిన్న పేరు నుంచి.